కొండగట్టు హనుమాన్ దేవాలయంలో చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఈ నెల 22 నుండి 24 వరకు నిర్వహించే చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నారు. జయంతి ఉత్సవాలకు వచ్చే భక్తుల వాహనాల పార్కింగ్కు 7 స్థలాల్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని, పార్కింగ్ ప్రాంతాల్లో తాగునీరు, శానిటైజర్ ఏర్పాటుతో పాటు భక్తులకు లడ్డు, పులిహోర ప్రసాదాల విక్రయాలకు 14 కౌంటర్లు, కేశఖండన ప్రత్యేక దర్శనం టికెట్ల కౌంటర్లకు 12 కౌంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దీక్ష స్వాముల మాల విరమణ చేయుటకు కోనేరు వద్ద హాల్లో 3 షిఫ్టులలో అర్చకులకు ఏర్పాటు చేసి మాల విరమణకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. నూతన కోనేరులోని నీటిని ఎప్పటికప్పుడు పంపిణీ చేసి శుభ్రపరచడంతో పాటు 120 షవర్ బాతులు, మహిళలు, పురుషులకు ప్రత్యేకంగా డ్రెస్సింగ్ రూమ్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీక్షా స్వాములు కూర్చునేందుకు ప్రత్యేక పందిళ్లు, బారికేడ్లు నిర్మించడం జరుగుతుందని తెలిపారు.